Bro, hi bro.
Hi అన్న.
సో కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చారు స్మగ్లింగ్ చేసే ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వాళ్ళకి. ఆ ఎర్రచందనం గొప్పతనం గురించి కూడా చెప్పారు. సో ఎలా అనిపించింది మీకు ఆ విజువల్స్?
నాకైతే ఒక స్మగ్లర్లను పట్టుకునే ఒక కర్ణుడు ఎక్కిపెట్టిన బాణం పుల్లలకు వచ్చిండు అనిపించింది. ఇంకోటి అలాంటి పవన్ కళ్యాణ్ ఆడికొచ్చిన విధానం చూస్తా ఉంటే ఒక 5 మంది వచ్చి స్మగ్లర్లు అటాక్ చేస్తే ఒక్కటే పెట్టు గుద్ది లేపు అవతల వాడేసేట్లాగా ఉన్నాడు. అయినా ఒక ఆయన ఎట్లా ఉన్నాడంటే మన అభిమన్యుడు ఒక సైన్యంలోకి పోతే ఎట్లుంటుందో అట్లా పోయిండు. స్మగ్లర్లు ఇప్పటికైనా మారండి, ఆయన మామూలు వ్యక్తి కాదు. ఏదో రాజకీయాలకు వచ్చి ఏళ్దాము, అక్కడిక్కడ చూద్దాము, ఒక పేరు సంపాదిస్తామని రాలే. చరిత్ర తిరగరానికి వచ్చిన మన పవన్ కళ్యాణ్ అర్థమైందా? పవన్ కళ్యాణ్ అంటే ఒక చరిత్ర, హిస్టరీ ఇప్పుడు క్రియేట్ చేయబోతున్నాడు. ప్రతి ఒక్కరు చూడండి, మన ఎన్టీ రామారావు సీనియర్ మన దేవుడు, ఆ అన్న పేరుని నిలబెట్టే యోధుడు ఎవడంటే మన పవన్ కళ్యాణ్ గారే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన విధానం కానీ, ఆయన నడుచుకునే పద్ధతి కానీ, ఆయన నాయకత్వం కానీ చాలా మంచిగా ఉన్నది. ప్రతి ఒక్కరు ఆయనకు సపోర్ట్ చేసి, ఇంకొకటి చెప్తున్నా, ఆయన చేసే పనులలో ఏదైనా సరే ఇంతకుముందు ఒక మంత్రి కానీ, ఒక ఉప ముఖ్యమంత్రి కానీ ప్రజల తోటికి పోయి ప్రజల ఊర్లలో కానీ ఎక్కడైనా సరే తిరిగి చూసిన దాఖలాలు లేవు. అలాంటిది మన పవన్ కళ్యాణ్ గారు ఊరూరా తిరిగి ఇంకోటి స్మగ్లర్లను కూడా పట్టుకొని ఏం కొడుకులలో అంటుండంటే ఇటువంటి నాయకత్వం మీకు ఏడ దొరుకుతుంది చెప్పండి. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాం, ఆంధ్ర ప్రజలు చేసుకున్న పుణ్యమే మన పవన్ కళ్యాణ్ గారు దొరకడం. జై హింద్.
అంటే ఇంకొక విషయానికి వస్తే మనం చూస్తున్నాం బ్రో, స్మగ్లర్లకు వార్నింగ్ ఇవ్వడమే కాదు, ఆ ఎర్రచందనపు అంటే ఏంటి, ఆ ఎర్రచందనం ఎలా పుట్టింది, దాని గొప్పతనం కూడా చెప్పారు. సో ఎందుకు అక్కడే మొలుస్తుంది అనేది కూడా చెప్పారు. సో ఎలా అనిపిస్తుంది?
అలా స్మగ్లింగ్ అనేది ఒకటి అన్న, స్మగ్లింగ్ అనేది ప్రభుత్వంతో కొద్దిగా లింక్ ఉండి కూడా చేస్తూ ఉంటారు. అటువంటిది ఆ లింకు లేకుండా కూడా అక్రమంగా తరలించే వాళ్ళకు ఇచ్చిండు అన్నట్టు. సిండికేట్ అనేది ఉంటది. ఇప్పుడు పుష్ప సినిమా చూసారు కదా, అక్కడ ఇక్కడ 99 ఏదో ఒకటి ఉంటది లింకేజ్. అది లేకుండా ఏదైనా చేస్తే మాత్రం ఊరుకోను అనేట్లాగా ఉన్నది ఆడ.